వినాయక నవరాత్ర మహోత్సవములు జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం ప్రత్యేకత 18వసారి ఏంటంటే, మన చిన్నయ్య గారి ఆధ్వర్యంలో ఆయన ప్రముఖ పాత్ర పోషిస్తూ చాలా శ్రమ కోర్చి అందరినీ కూడా కలుపుకొని ఈ పాటల పోటీని ఆయన ఏర్పాటు చేశారు. అలాగే దీనికి జడ్జిగా టి నాగలక్ష్మి గారు, మన మాధవధార రుడా కాలనీలో ఉంటారండి ఆవిడ. ఆవిడ 2014 నుంచి కూడా శ్రీమన్నారాయణ అన్నమయ్య సంస్థానం అనే సంస్థను స్థాపించి అందరికీ కూడా ఆవిడ అన్నమయ్య కీర్తనలు అయితేనేమి, భక్తి గీతాలు అయితేనేమి, లలిత సంగీతంలో కూడా ప్రావీణ్యం ఉందండి. పాటలన్నీ నేర్పుతున్నారు మేడం గారు. అలాగే కోలాటం కూడా ప్రధాన ఆకర్షణ కోలాటం. ఆవిడ ఎన్నో అని ఒక సంస్థని స్థాపించి అందరికీ కూడా నేర్పుతున్నారు. అలాగే ఆసక్తి గల వారు ఎవరైనా సరే తర్వాత నేర్చుకోవడానికి మన మావధార రుడా కాలనీలో తర్వాత సంప్రదించండి. చక్కగా ఆవిడ పాటలన్నీ కూడా యూట్యూబ్లో కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి మనకి. తర్వాత మీరు ప్రోగ్రామ్ అయిపోయాక ప్రశాంతంగా ఇంటికి వెళ్ళినప్పుడు అన్నీ చూడొచ్చు. మరికొద్ది క్షణాల్లో మనం కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. మన వరసిద్ధి వినాయక స్వామి కమిటీ మరియు బృందావన్ పార్క్ వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఈ 18వ సంవత్సరం విశేషంగా ఈ పాటల పోటీ కార్యక్రమాన్ని.
या कुन्देन्दुतुषारहारधवलां, या शुभ्रवस्त्रान्वितां, या वीणावरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना, या ब्रह्माच्युतशङ्करप्रभृतिभिः देवैः सदा वन्दिता, सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
మొట్టమొదటి కాంటెస్ట్ నెంబర్ 1, ఇది జూనియర్స్ కేటగిరీలో అండి. జూనియర్స్ కేటగిరీలో నెంబర్ 1 మధుమిక, మధుమిక రొంగలి. మధుమిక రొంగలి గారు ఎక్కడున్నా స్టేజ్ మీద తీసుకురావాలని కోరుతున్నాం.
జూనియర్స్ కేటగిరీ అమ్మాయి వయసు ఎంత ఉంటుంది అనుకుంటున్నారు మీరు? Below 5 years. Below 5 ఇయర్స్కి స్టేజ్ ఎక్కి పాడుతుందంటే మనందరూ కూడా ఆ అమ్మాయిని ఉత్సాహపరిచి ధైర్యం చెప్పాలి.
కొండలలో నెలకొండ కోనేటి రాయరువాడు, కొండలంత వాడవాడు కుప్పెడువాడు. కొండలలో నెలకొండ కోనేటి రాయరువాడు, కొండలంత వాడవాడు కుప్పెడువాడు. కొండలలో నెలకొండ కోనేటి రాయరువాడు, కుమ్మరదాసుడే కురువరటి నమ్మే, నిమ్మల్ల వడుములల్ల ఇచ్చినవాడు. కుమ్మరదాసుడే కురువరటి అమ్మే, నిమ్మల్ల వడుములల్ల ఇచ్చినవాడు. దమ్ములు చేసిన ఎత్తి తొండమాన్ చక్రవర్తి, దమ్ములు చేసిన ఎత్తి తొండమాన్ చక్రవర్తి, బ్రహ్మన్న జ్యోతికి వచ్చి నమ్మిన వాడు. దమ్ములు చేసిన ఎత్తి తొండమాన్ చక్రవర్తి, బ్రహ్మన్న జ్యోతికి వచ్చి నమ్మిన వాడు. కొండలలో నెలకొండ కోనేటి రాయరువాడు, కొండలంత వాడము కుప్పెడువాడు.
ఆరుష్ తనికెళ్ళ.
నగుమోము గలవాని నా మనోహరుని, జగమేలు శూరుని జానకి వరుని. నగుమోము గలవాని నా మనోహరుని, జగమేలు శూరుని జానకి వరుని. నగుమోము గలవాని.
కన్యా తనికెళ్ళ.
శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ, శరణు రాక్షస గర్వ సంహర శరణు వెంకటనాయక, శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ, శరణు రాక్షస గర్వ సంహర శరణు వెంకటనాయక. కమలధరుడును కమల నేత్రుడు కమల శత్రుడు పుత్రుడు, క్రమముతో మీ కొలువుకిప్పుడు కాచినారే చెరి.
అమ్మ, అందరూ కూడా మీరు పాడేటప్పుడు స్టేజ్ మీద మీ పేరు చెప్పి, మీరు ఏం పాడుతున్నారో పాట పేరు చెప్పి, మీ గురువుగారి పేర్లు కూడా చెప్పండి. మీరు వాళ్ళకి ఇచ్చిన గౌరవం అన్నమాట. మీరు నేర్చుకుంటున్నారు కాబట్టి గురువులకి ఇచ్చిన గౌరవం అది. ఓకేనమ్మా?
పాడమ్మా.
నాయకాయ గణదైవతాయ గణధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి.
Jyothi V next contest.
ముద్దుగారే యశోద పాట పాడబోతున్నాను.
ఓకే అమ్మా, చక్కగా పాడు.
ఇటు సైడ్ తిరిగి పాడు. ఈ సైడ్ తిరుగు, ఈ సైడ్.
ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, ఇద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు. అన్నంత గొల్లెతల అరచేతి మాణిక్యము, పంతమాడి కంసుని పాలివా. పాడబోయే పాట అచ్యుతం కేశవం. అచ్యుతం కేశవం కృష్ణదామోదరం, అచ్యుతం కేశవం కృష్ణదామోదరం, రామనారాయణం జానకీ వల్లభం, రామనారాయణం జానకీ.
ప్రపర్సన్ కంటెస్ట్ అమిత ఆశిస్తూ. ఓకే, రెడీ అమ్మా?
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా.
ఆనందంగా పాడుతున్నారు. నెక్స్ట్ కంటెస్టెంట్ ఎవరు సార్? ఆరుష్ Mallojhala. ఆరుష్
పాడుతున్న పాట ఓ ప్రైవేట్ పాట. ఈ పాట కొండల స్వామి గారు రచించారు.
ఓకే,
ఇంకా మా గురువు గారు మా అమ్మ.
అంటే నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు సంగీతం? మీ అమ్మ దగ్గర నేర్చుకుంటున్నావా? Very good. మీ అమ్మగారు సంగీత కళాకారిణి ఆవిడ.
రఘుకుల తిలకారారా నిన్నతి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నతి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. నుదిటిన కస్తూర తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదిటిన కస్తూర తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా నిన్నతి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నతి ముద్దులాడెదరా.
Okay, very good. మంచి స్ట్రాంగ్గా చెప్తున్న సమాధానం, అలాగే మంచి స్ట్రాంగ్గా పాట పాడాలి.
ఓం నమో నారాయణాయ. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ వచనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ వచనం. బంధాలు పారద్రోలి పరములు సంగే సాధనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. గాలిని బంధించి హతించి గాసుల పని లేదు. గాలిని బంధించి హతించి గాసుల పని లేదు. జీవుల హింసించి క్రతువుల చేయగ పని లేదు. జీవుల హింసించి క్రతువుల చేయగ పని లేదు. మాధవ మధుసూదనాని మనసును తలచిన చాలుగా. మాధవ మధుసూదనాని మనసును తలచిన చాలుగా.
బి కార్తికేయ.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. భవబంధాలు పారద్రోలే పరమును సంగే సాధనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం.
మన జయలక్ష్మి మేడం గారు చక్కగా ఇలాంటి చిన్నారులకి సంగీతం నేర్పి వీళ్ళందరినీ కూడా ఫ్యూచర్లో మంచి ఉన్నతమైన స్థితికి నిలపడానికి కారణమవుతున్నారు. కాబట్టి ఆవిడెవరో నాకు తెలియదు, ఒకసారి ఇక్కడ రావాలని కోరుతున్నాం. ఎందుకంటే చాలామంది ఇంకా నుంచున్నారండి మేడం గారు, జయలక్ష్మి గారు. ఎందుకంటే చాలామంది శిష్యులు వచ్చారు. ఇలాగే మీరు రాబోయే రోజుల్లో కూడా ఎంతోమంది ఇలా తయారు చేసి చాలా చక్కగా వాళ్ళకి సంగీతం నేర్పాలని.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే, జన విమోచన కృష్ణ జన్మ మోచన. జయ జనార్దన కృష్ణ రాధికాపతే, జన విమోచన కృష్ణ జన్మ మోచన. గరుడ వాహన కృష్ణ గోపికాపతే, నయన మోహన కృష్ణ నీరజేక్షణ.
ఆశిష పాండే.
అచ్యుతం కేశవం కృష్ణదామోదరం, అచ్యుతం కేశవం కృష్ణదామోదరం, రామనారాయణం జానకీవల్లభం, రామనారాయణం జానకీవల్లభం. कौन कहते हैं भगवान आते नहीं, कौन कहते हैं भगवान आते नहीं, तुम मीरा के जैसे बुलाते नहीं, तुम मीरा के जैसे बुलाते नहीं।
జూనియర్ కేటగిరీ విభాగంలో పాటల పోటీ ముగిసిందండి. నెక్స్ట్ సీనియర్స్ రావాలి, కానీ దాని తర్వాత సూపర్ సీనియర్స్ వారికి కొన్ని అనివార్య కారణాల వల్ల పని ఉండడం కారణంగా ముందు సూపర్ సీనియర్స్ పెట్టేస్తున్నాం. సూపర్ సీనియర్స్ ఎవరైనా రావాలి? B Radhakrishna super senior.
నా పేరు రాధాకృష్ణ అండి, రిటైర్డ్ టీచర్. ఇప్పుడు అన్నమాచార్య కీర్తన ఒకటి పాడుతున్నాను. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయ నడురే కలిగే శ్రీకృష్ణుడు.
ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. రామా రామా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, కోర్కెలు తీర్చేవాడయ్యా కోదండ రామయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా. తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యమునేలే రామయ్యా.
మహిమల దేవకీ సుతుడు అంతనింత గుండెతల అరచేతి మాణిక్యము పంతమాడి కంసుని పాలి వజ్రము అంతనింత గొల్లెతల అరచి
రాజధరుడ శ్రీనారాయణ నిగమ నిగమాంతవర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ వెంకటనారాయణ.
సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద జగమున చిరునగవుల పరిపాలించే జనని అనయము మము కనికరమగు కాపాడే జనని మనసే నీ వశమై స్మరణే జీవనమై మా.
నమస్కారం. నా పేరు జయలక్ష్మి. అన్నమాచార్య కీర్తన పాడుతున్నాను. తెరతీయరా తిరుపతి దేవరా, తెరతీయరా, తెరతీసి నీ వెలుగు కిరణాలు ప్రసరించి మాలోని తిమిరాలు హరించి మము బ్రోవరా.
ఇప్పుడు ఒక దేశభక్తి గీతం పాడతారు. దేశభక్తి గీతం.
నమో నమామి. ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అడుగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చొరకత్తులు జళిపిస్తే, మానవతుల మాంగళ్యం మంట కలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి ఉగ్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు. అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మన, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. రేయ్ తెల్ల కుక్క, ఎందుకు కట్టాలి రా నీకు శిస్తు? నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్పనూర్చావా? ఒరే తెల్ల కుక్క, కష్ట జీవుల ముష్టి మెతుకులు తినే బతికే నీకెందుకు కట్టాలి రా శిస్తు అని పెళపెళ సంకెళ్ళు తెంచి స్వరాజ్య పోరాటమెంచే ఉరికొయ్యల ఉగ్గు పాలు తాగాడు, ధన్య భూమి ఒరిలోనే ఒరిగాడు. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. అడిగడిగో అదిగదిగో ఆకాశం భళ్ళున తెల్లారి వస్తున్నాడడిగో మన అగ్గి పిడుగు అల్లూరి, అగ్గి పిడుగు అల్లూరి. ఎవడు రా నా భరత జాతిని కప్పమడిగిన తుచ్చుడు, ఎవడు ఎవడా పొగరు పట్టిన పన్నులడిగే కొమ్ములొచ్చిన దమ్ములెవడికి వచ్చరా? బడుగు జీవులు భగ్గుమంటే ఉడుకు నెత్తురు ఉప్పెనైతే ఆ చండ్ర నిప్పుల గండ్రగొడ్డలి పన్ను కడదది నీకురా. అన్నా మన్నెందరో అల్లూరిని చుట్టుముట్టి మంది మార్బలమెట్టి మరపెరంగు లెక్కు పెట్టి 100 గుళ్ళు ఒక్కసారి పేల్చితే వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం వందే మాతరం అన్నది ఆకాశం. ఆజాదు హిందూ ఫౌజు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కొన్న మరో శివాజీ, సాయుధ సంగ్రామమే న్యాయమని, స్వతంత్ర భారతావని మన స్వర్గమని, ప్రతి మనిషి ఒక సైనికుడై ప్రాణార్పణ చెయ్యాలని హిందూ ఫౌజు జై హిందని పలికాడు. గగన సిగల గగిసి కనుమరుగైపోయాడు. జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్. గాంధీజీ కలలు కన్న స్వరాజ్యం సాధించే సమరంలో అమర జీవులై వెలగిన ధృవతారల కన్నది నా దేశం, చరితార్థుల కన్నది నా భారతదేశం. నా దేశం పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.
ధన్యవాదాలండి. నాకు ఈరోజు ఈ కార్యక్రమంలో నాకు జడ్జిగా ఆహ్వానించి నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మీ కమిటీ వారందరికీ కూడా, the Brindavan park committee అండి, వరసిద్ధి వినాయక స్వామి కమిటీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు కాంపిటీషన్ అయితే చాలా టఫ్గానే ఉంది. పిల్లలైతే చాలా బాగా పాడారు, అందరూ కూడా చాలా చాలా బాగా పాడారు. ఎవరిని సెలెక్ట్ చేయాలనేది నాకు మార్క్స్ వేయడానికి నాకే కష్టం అనిపించింది. అందరికీ ఆల్ the best. Main పిల్లల్ని ఎంకరేజ్ చేసే పేరెంట్స్కి నేను క్లాప్స్ కొడుతున్నానండి. అందరికీ ఫస్ట్ వాళ్ళని అభినందిస్తున్నాను. అందరూ చాలా బాగా పాడారు. ఈరోజు పాడిన వాళ్ళందరూ కూడా చాలా బాగా. మరదలు తెలుగు, చక్కెర చెల్లెలు తెలుగు, మల్లెకు మరదలు తెలుగు, తేనె మారు పేరు తెలుగు, మావి పండు మా తెలుగు, తేనె మారు పేరు తెలుగు, మావి పండు మా తెలుగు, చక్కెర చెల్లెలు తెలుగు, మల్లెకు మరదలు తెలుగు, చక్కెర చెల్లెలు తెలుగు, మల్లెకు మరదలు తెలుగు. ఆది కవుల కంటే ముందు జానపదాలైన తెలుగు, శిలపై గలగలలాడిన జక్కనములి చెలి తెలుగు, కళకు దారి కలంకారి తడి తడి నానుడి తెలుగు, కూచిపూడి నర్తనలో రవళించిన మువ్వ తెలుగు, చక్కెర చెల్లెలు తెలుగు, మల్లెకు మరదలు తెలుగు, చక్కెర చెల్లెలు తెలుగు, మల్లెకు మరదలు తెలుగు. చిరుపురిదారుని చుట్టే గోదావరి నా తెలుగు, మధురమైన గగనవాణి కృష్ణవేణిది తెలుగు. తెలుగువాడి ఖడ్గధార వంశధార నా తెలుగు, పెన్నకు వన్నెలు దిద్దిన వన్నెల పిందె నా తెలుగు. చక్కెర చెల్లెలు తెలుగు, మల్లెకు మరదలు తెలుగు. చక్కెర చెల్లెలు తెలుగు, మల్లెకు మరదలు తెలుగు. ధన్యవాదాలండి.